Hi all, welcome to Thakshashila Teachers Academy.
Audio Jungle.
This is Soumya. అయితే మనకి టెట్లో తెలుగుకు సంబంధించి ప్రీవియస్ పేపర్స్ చూసినట్టయితే, ఇదివరకు ఎక్స్ప్లెయిన్ చేసిన పేపర్స్ కానీ ఇదివరకు రాసిన పేపర్స్ కానీ చూసినట్టయితే మనకి కవి పరిచయాలకు సంబంధించిన ప్రక్రియలకు సంబంధించిన marks two to three marks వరకు ఇచ్చారు. కాబట్టి మనము ఇప్పుడు థర్డ్ టు ఎయిత్ టెక్స్ట్ బుక్స్లో ఉన్న అన్ని కవి పరిచయాలు గుర్తుంచుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అంటే మనం చదివేటప్పుడు ఈజీ ఉంటుంది, కానీ మనకు ఎగ్జామ్లో ఆ క్వశ్చన్ అడిగినప్పుడు అది ఏ ప్రక్ ఆ పాఠం అనేది ఏ ప్రక్రియకు సంబంధించింది, దాని రచయిత ఎవరు, అతని రచనలు ఏవి అనేటివి చాలా కన్ఫ్యూజ్ అవుతాము. మళ్ళీ ఇది ఎక్కువ మార్కులకు సంబంధించిన టాపిక్ కాబట్టి అవి ఈజీగా గుర్తుంచుకోవాలి. ఏ లెసన్ ఇచ్చినా అది ఏ ప్రక్రియకు సంబంధించింది, ఏ రచయితకు సంబంధించింది, అతని రచనలు ఏంటి, దానికి సంబంధించిన ఈజీగా గుర్తుంచుకోవడానికి కొన్ని ట్రిక్స్ అండ్ కోడ్స్తో ఇవాళ ఈ టాపిక్ అనేది మనం చెప్పుకుందాము. అయితే ఇవాళ మనం కోర్స్ చెప్పుకోబోయే టాపిక్ అనేది ప్రక్రియలకు సంబంధించింది. అయితే మనకు ఏ టెక్స్ట్ బుక్ నుండి ఏ లెసన్ ఇచ్చినా అది ఏ ప్ర ఏ ప్రక్రియకు సంబంధించింది అనేది ఈజీగా చెప్పొచ్చు ఈ కోర్స్ అనేది గుర్తుంచుకుంటే. ఓకే, చూద్దాం మనము. ఇప్పుడు చూస్తే ఇలా ఉంటుంది, కానీ మనం ఆ కోడ్ని సింప్లిఫై చేసుకున్న తర్వాత ఈజీగా ఆ లెసన్ ఏం చూడగానే అది ఏ ప్రక్రియకు సంబంధించింది అనేది ఐడెంటిఫై చేయగలుగుతాము. అయితే ఈ కోడ్స్ అనేటివి మనము సిక్స్త్, సెవెంత్, ఎయిత్ మూడు క్లాసుల టెక్స్ట్ బుక్ సంబంధించిన లెసన్స్ అన్నీ ఒక లెసన్స్ ఏ ప్రక్రియకు చెందినాయో వాటన్నిటిని సింప్లిఫై చేసి రాయడం అయింది. అంటే మీకు ఈ కోర్స్ గుర్తుకుంటే sixth, seventh, eighth lessons text బుక్లో ఉన్న ఆ లెసన్స్ మొత్తం ఎన్ని ఉన్నాయి? సిక్స్త్లో twelve lessons, seventh class Telugu బుక్లో ట్వెల్వ్ లెసన్స్, ఎయిత్ క్లాస్లో twelve lessons, thirty six lessons ఉన్నాయండి మనకి. అయితే ఆ థర్టీ సిక్స్ లెసన్స్లో ఏ లెసన్ అడిగి ఏ ప్రక్రియకు సంబంధించింది అని అడిగా అడిగినా కూడా మనం ఈజీగా చెప్పగలుగుతాము. అయితే కోర్స్ చూద్దాం ఎట్లా అనేది. ఓకే, ఫస్ట్ చూడండి, ఇందులో సిక్స్త్, సెవెంత్, ఎయిత్ టెక్స్ట్ బుక్లకు సంబంధించిన లెసన్కు సంబంధించిన ప్రక్రియలు ఇవి. అయితే కథానిక, అయితే మనకి కథానిక ప్రక్రియకు సంబంధించి సిక్స్త్, సెవెంత్, ఎయిత్లో ఉన్న లెసన్స్ ఏంటి అంటే చిన్నప్పుడే అనే లెసన్, నాయనమ్మ అనే లెసన్. ఈ రెండు చిన్నప్పుడే నాయనమ్మ, ఈ రెండు పాఠాలు కూడా ఏ ప్రక్రియకు సంబంధించినవి? కథానికకు సంబంధించినవి. అయితే దీనికి ఒక చిన్న కోడ్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి, చిన్నప్పుడే మా నాయనమ్మ కథానికలు ఎక్కువగా చెప్తుండేది. చిన్నప్పుడే మా నానమ్మ, చిన్నప్పుడే మా నానమ్మ కథానిక అంటే ఇక్కడ కథలు కాదు, మామూలుగా మనకు నానమ్మ వాళ్ళు తాతయ్య వాళ్ళు కథలు చెప్తారు కదా, కానీ ఇక్కడ డిఫరెంట్గా కథానిక అని గుర్తుపెట్టుకుందాము. చిన్నప్పుడే మా నానమ్మ కథానికలు చెప్తుండేది. దీన్ని బట్టి మనకు చిన్నప్పుడే అనే పాఠ్యాంశం, నాయనమ్మ అనే పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినవి? కథానిక ప్రక్రియకు చెందినవి అని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇవి రెండు సిక్స్త్, సెవెంత్, ఎయిత్లో ఈ రెండు లెసన్స్ మాత్రమే కథానిక ప్రక్రియకు సంబంధించిన లెసన్స్. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ప్రక్రియ ఏముందంటే గేయం. నెక్స్ట్ ప్రక్రియ గేయం. అయితే గేయ ప్రక్రియకు సంబంధించి మనకు sixth seventh eighth lessons text బుక్లో ఉన్న లెసన్స్ ఏంటి ఏంటి అంటే అభినందన, మంజీరా, ఏకులం, ఇంకొకటి ఇక్కడ స్త్రీలు పొంగిన జీవగడ్డ. చూడండి, అయితే అభినందన, మంజీరా, ఏకులం, స్త్రీలు పొంగిన జీవగడ్డ, ఈ నాలుగు కూడా మనకి గేయం అనే ప్రక్రియకు సంబంధించింది. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? అభినందన్ మంజీరా నది ఒడ్డున కూర్చొని ఏ కులంలోనైనా స్త్రీలు పొగడ్తలకు పొంగిపోతారు అని గేయం పాడుతున్నాడు. దీన్ని బట్టి అభినందన్ అంటే అభినందన అనే లెసన్, మంజీరా అంటే మంజీరా అనే లెసన్. నెక్స్ట్ ఏ కులం, ఏ కులం అనే పాఠం. ఇక్కడ మనకు స్త్రీలు పొంగిన జీవగడ్డ అంటే స్త్రీలు పొగడ్తలకు పొంగిపోతారు అని ఉంది కదా, ఈ సెంటెన్స్ ని మనము స్త్రీలు పొంగిన జీవగడ్డ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ గేయం పాడుతున్నాడు కాబట్టి ఇవి ఏ ప్రక్రియకు చెందినవి? గేయం ప్రక్రియకు సంబంధించిన లెసన్స్. ఓకే, నెక్స్ట్ది కావ్యం. కావ్యం అనే ప్రక్రియకు సంబంధించిన లెసన్స్ ఏంటి ఏంటి సిక్స్త్ సెవెంత్ ఎయిత్లో పోతన బాల్యం అనే లెసన్ ఒకటి, పల్లె అందాలు అనే లెసన్ ఒకటి, కాపు బిడ్డ. ఈ మూడు లెసన్స్ కూడా కావ్య ప్రక్రియకు సంబంధించినవి. మరి వీటిని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి చూడండి. కాపు బిడ్డ పోతన బాల్యంలోనే పల్లె అందాలను గురించి కావ్యం రాశాడు. అంటే మనం ఒక సెంటెన్స్ గుర్తుపెట్టుకుంటే ఆ సెంటెన్స్లోనే లెసన్స్ వచ్చేస్తాయి, మనకి ప్రక్రియ కూడా వచ్చేస్తుంది. కాపు బిడ్డ పోతన బాల్యంలోనే పల్లె అందాల గురించి కావ్యం రాశాడు. ఇక్కడ కాపు బిడ్డ అనేది ఒక లెసన్, పోతన బాల్యం అనేది ఇంకో లెసన్, పల్లె అందాలు ఒక లెసన్. మరి వాటి గురించిన కావ్యం రాశాడు అన్నది. ఈ కావ్యం అనేది ఏంటిది? ప్రక్రియ. అంటే కావ్యం ప్రక్రియకు చెందిన లెసన్స్ ఏంటి? కాపు బిడ్డ, పోతన బాల్యం, పల్లె అందాలు. ఈ మూడు కూడా కావ్య అనే కావ్యం అనే ప్రక్రియకు సంబంధించిన లెసన్స్. నెక్స్ట్ది ద్విపద. ద్విపద ప్రక్రియకు సంబంధించిన లెసన్స్ ఏమున్నాయి మరి ఆ మూడు తరగతులలో అంటే ఉడత సాయం, బండారి బసవన్న. ఉడత సాయం, బండారి బసవన్న, ఈ రెండు కూడా ద్విపద ప్రక్రియకు సంబంధించిన లెసన్స్. మరి మనకు దీనికి కోడ్ ఏంటిది? బసవన్నకు ఉడత తన రెండు చిన్ని పాదాలపై నిలబడి సాయం చేస్తూ ఉండేది. ఈ సెంటెన్స్ గుర్తుపెట్టుకొని, బసవన్నకు ఉడత తన చిన్ని రెండు పాదాలపై నిలబడి సాయం చేస్తూ ఉండేది. ఇక్కడ బసవన్నకు అని వచ్చింది కాబట్టి లెసన్ ఏమేంటిది? బండారి బసవన్న. ఉడత అని వచ్చింది కాబట్టి ఉడత సాయం. ద్విపద అంటే ఇక్కడ రెండు చిన్ని పాదాలు అన్నారు కదా, రెండు చిన్ని పాదాలు, రెండు అంటే ద్వి కదా, చిన్ని పాదాలు అంటే ద్విపద అని గుర్తుపెట్టుకోండి. బండారి బసవన్న, ఉడత సాయం అనేటివి ఏ రెండు లెసన్ ఆ రెండు లెసన్స్ ఏ ప్రక్రియకు చెందినవి? ద్విపద అనే ప్రక్రియకు సంబంధించిన లెసన్స్. ఓకే, నెక్స్ట్ ఖండకావ్యం. ఖండకావ్యం అనే ప్రక్రియకు సంబంధించిన లెసన్స్ ఏంటి అంటే వర్షం అనే లెసన్, నెక్స్ట్ శిల్పి అనే లెసన్. వర్షం అనే పాఠ్యాంశం, శిల్పి అనే పాఠ్యాంశం, ఈ రెండు కూడా ఖండకావ్యం అనే ప్రక్రియకు చెందిన లెసన్స్. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? శిల్పి వర్షంలో కూర్చొని ఖండాల గురించి కావ్యం రాశాడు. చూడండి ఇక్కడ హింట్స్ ఉంటాయి కదా. శిల్పి శిల్పి అనే పాఠ శిల్పి అనే దగ్గర శిల్పి అనే పాఠ్యాంశం అని గుర్తుపెట్టుకోండి. వర్షంలో అన్నారు కదా, కాబట్టి వర్షం అనే పాఠ్యాంశం గుర్తుపెట్టుకోండి. ఖండాల గురించి కావ్యం రాశాడు అంటే ఖండాల గురించి కావ్యం అనే సెంటెన్స్ లో మనం ఏం గుర్తుపెట్టుకోవాలి? ఖండకావ్యం అనే పదం గుర్తుపెట్టుకోండి. అప్పుడు మనకేమైతుంది? వర్షం, శిల్పి అనే రెండు పాఠ్యాంశాలు కూడా ఏ ప్రక్రియకు సంబంధించినవి? ఖండకావ్యం అనే ప్రక్రియకు సంబంధించిన లెసన్స్. ఓకే, నెక్స్ట్ వచన కవిత. వచన కవిత అనే ప్రక్రియకు సంబంధించిన లెసన్స్ ఏంటివి అంటే చీమల బారు, అమ్మ జ్ఞాపకాలు, అమరులు. చీమల బారు, అమ్మ జ్ఞాపకాలు, అమరులు, ఈ మూడు పాఠ్యాంశాలు కూడా వచన కవితకు సంబంధించిన పాఠ్యాంశాలు. ఇక్కడ కోడ్ ఏంటంటే అమర్కు, అతని పేరు ఒక పర్సన్ నేమ్ అమర్ అనుకుందాం. అమర్కు చీమల వరుస చూస్తే, చీమలను చూస్తే ఏమైతుందట? చీమలకు భయపడి తన చెల్లెళ్ళు వచన మరియు కవిత. అమరుకు చీమలను చూస్తే చీమలకు భయపడి తన చెల్లెళ్ళు వచన మరియు కవిత తన అమ్మ చుట్టూ తిరిగిన జ్ఞాపకాలు గుర్తొస్తాయి. తన అమ్మ చుట్టూ తిరిగిన జ్ఞాపకాలు గుర్తొస్తాయి. ఇది ఒక ఒక జ్ఞాపకం లాగా గుర్తుపెట్టుకుంటే అమర్ అనే నేమ్ నుండి మనం అమరులు, అమరులు అనే పాఠ్యాంశం. నెక్స్ట్ చీమల వరుస అన్న కాడ చీమల బారు. నెక్స్ట్ తన చెల్లెళ్ళ నేమ్ ఏంటిది? వచన కవిత. అలాగే గుర్తుపెట్టుకోండి, వచన కవిత అన్న దగ్గర వచన కవిత అనే ప్రక్రియ. ఇంకొకటి ఏంటిది? అమ్మ చుట్టూ తిరిగిన జ్ఞాపకాలు అన్న దగ్గర అమ్మ జ్ఞాపకాలు, అమ్మ జ్ఞాపకాలు అనే పాఠ్యాంశం. అంటే అమరులు, చీమల బారు, అమ్మ జ్ఞాపకాలు అనేటివి వచన కవిత ప్రక్రియకు సంబంధించిన పాఠ్యాంశాలు. ఓకే, నెక్స్ట్ ఏముంది అంటే యాత్రా రచన. యాత్రా రచన అనే ప్రక్రియకు సంబంధించిన లెసన్ మనకి ఒకటే ఉంది, సముద్ర ప్రయాణం అనే లెసన్. సముద్ర ప్రయాణంలో ముద్దు రామకృష్ణయ్య గారు ఉన్నారు కదా, అతను సముద్ర ప్రయాణం చే అతనికి సంబంధించిన పాఠం యాత్రా రచన. దీనికి సింపుల్గా కోడ్ ఏంటిదంటే సముద్ర ప్రయాణం ఓ అందమైన యాత్ర. సముద్ర ప్రయాణం ఓ అందమైన యాత్ర. సముద్ర ప్రయాణం అనే లెసన్. యాత్ర అనే దగ్గర మనము యాత్రా రచన అనే ప్రక్రియకు సంబంధించిన పాఠ్యాంశం అని గుర్తుపెట్టుకోవచ్చు ఈజీగా. ఓకే, నెక్స్ట్ వ్యాసం అనే ప్రక్రియ. వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించి మనకు సిక్స్త్, సెవెంత్, ఎయిత్లో ఏ పాఠ ఏ ఏ పాఠ్యాంశాలు ఉన్నాయంటే సింగరేణి, తెలుగు జానపద గేయాలు అసామాన్యులు, సింగరేణి, తెలుగు జానపద గేయాలు అసామాన్యులు, ఈ మూడు పాఠ్యాంశాలు కూడా మనకి వ్యాస ప్రక్రియకు చెందినవి. మరి దీనికి కోడ్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సింగరేణి ఒక అసామాన్యమైన సంస్థ, దాని గొప్పతనం గురించి ఎన్నో వ్యాసాలు జానపద గేయాలు తెలుగులో వెలువడ్డాయి. ఇది ఒక లైన్ లాగా మనం గుర్తుపెట్టుకోవాలండి. సింగరేణి ఒక అసామాన్యమైన సంస్థ, సింగరేణి అసామాన్యమైన సంస్థలో సింగరేణి అనేది ఒక పాఠ్యాంశం. నెక్స్ట్ దాని గొప్పతనం గురించి ఎన్నో వ్యాసాలు, ఇక్కడ వ్యాసాలు అని వచ్చింది కదా, వ్యాసాలు అనేది వ్యాసం అనే ప్రక్రియ అని గుర్తుంచుకోవాలి. జానపద గేయాలు తెలుగులో వెలువడ్డాయి, ఇక్కడ జానపద గేయాలు తెలుగులో వెలువడ్డాయి అన్న దగ్గర తెలుగు జానపద గేయాలు అని గుర్తుంచుకోవాలి. సింగరేణి అనే లెసన్, అసామాన్యులు అనే లెసన్, తెలుగు జానపద గేయాలు అనే లెసన్ ఏ ప్రక్రియకు సంబంధించినవి? వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించిన లెసన్స్. ఓకే, ఇప్పటి వరకు మనము ప్రక్రియకు సంబంధించిన కోడ్స్తో ఏ లెసన్ ఏ ప్రక్రియకు సంబంధించింది అనేది ఈజీగా చెప్పొచ్చు అని చెప్పినాం కదా. మనం ఒకసారి మరి ఆ కోడ్స్ అనేటివి మనకి సింపుల్గా ఐడెంటిఫై చేయొస్తుందా లేదా అనేది ఇక్కడ చెక్ చేసుకుందాం. మనం మనం చూస్తే ఇప్పుడు కోడ్స్ ఏ ఏ లెసన్కు సంబంధించినవి sixth class text book, seventh, eighth, sixth seventh eighth Telugu బుక్స్లోని లెసన్స్కు ప్రక్రియలకి కోడ్స్ అనేవి చూసాం కదా. చూద్దాం మరి ఆ లెసన్ చూడగానే మనకు మన కోడ్ ప్రకారం ప్రక్రియ అనేది గుర్తు పడుతున్నామా లేదా అనేది చూద్దాము. ఇది సిక్స్త్ క్లాస్, ఇది సెవెంత్ క్లాస్, ఇది ఎయిత్ క్లాస్. ఇప్పుడు ఇక్కడ అభినందన అనేది లెసన్ నేమ్. మనము అభినందనకు ఏం చెప్పుకున్నాం కోడు? అభినందన్ మంజీరా నది ఒడ్డుపై కూర్చొని ఏ కులంలోనైనా స్త్రీలు పొంగి పొగడ్తలకు పొంగిపోతారు అని గేయం పాడుతున్నాడు అనేది మన కోడ్. చూడండి, అభినందన మంజీరా, మంజీరా ఎక్కడుంది? ఇక్కడ చూడండి, మంజీరా ఏ కులం. నెక్స్ట్ ఏ కులం అనేది చూడండి, ఏ కులం స్త్రీలు పొంగిన జీవగడ్డ. అభినందన్ మంజీరా నది ఒడ్డున కూర్చొని ఏ కులంలోనైనా స్త్రీలు పొగడ్తలకు పొంగిపోతారని ఏం పాడుతుండు? గేయం. చూడండి, గేయం అనే ప్రక్రియ, ఇది గేయం, గేయం, ఇక్కడ కూడా గేయం. చూడండి, ఆ కోడ్తోని మనకి ఫోర్ లెసన్స్ కవర్ అయినాయి. అంటే ఆ కోడ్తో ఏ నాలుగు లెసన్లు కూడా గేయం అనే ప్రక్రియకు సంబంధించినవని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ వర్షం. వర్షంకి మనము ఏం కోడ్ చెప్పుకున్నాం? శిల్పి వర్షంలో కూర్చొని ఖండాల గురించి కావ్యం రాస్తున్నాడు అనేది చెప్పుకున్నాం. అంటే ఇక్కడ వర్షం అనేది, నెక్స్ట్ శిల్పి అనేది రెండు పాఠాలు కండ ఖండాల గురించి కావ్యం రాస్తున్నాడు అన్నాం. అంటే అదేంటిది? ఖండకావ్యం అనే ప్రక్రియ. ఇక్కడ చూడండి, వర్షం ఖండకావ్యం అనే ప్రక్రియ, శిల్పి కూడా ఖండకావ్యం అనే ప్రక్రియ. ఆ కోడ్తో మనకి రెండు లెసన్స్ కూడా ఐడెంటిఫై చేయగలిగినాం. నెక్స్ట్ పోతన బాల్యం. పోతన బాల్యంకి కోడ్ ఏం చేసుకున్నాం మనము? కాపు బిడ్డ పోతన బాల్యంలోనే పల్లె అందాలను వర్ణిస్తూ కావ్యం రాశాడు అని చెప్పుకున్నాం. కాపు బిడ్డ, పోతన, పల్లె అందాలు. ఇక్కడ పోతన బాల్యం. నెక్స్ట్ కాపు బిడ్డ చూడండి, పల్లె అందాలు ఇక్కడ ఉంది, కాపు బిడ్డ ఇక్కడ ఉంది. కాపు బిడ్డ, పల్లె అందాలు, పోతన బాల్యం. కావ్యం రాశాడన్నాం కదా, కావ్య ప్రక్రియ. ఇక్కడ పల్లె అందాలు కూడా కావ్యం. నెక్స్ట్ కాపు బిడ్డ కూడా కావ్యం. ఆ కోడ్తో ఈ మూడు కూడా కావ్యం అనే ప్రక్రియకు సంబంధించినవి. నెక్స్ట్ ఉడత సాయం. ఉడత సాయంకి ఏం చెప్పుకున్నాం? బండారి బసవన్నకి ఉడత తన రెండు చిన్ని పాదాలపై నిలబడి సాయం చేసింది అని చెప్పుకున్నాం. అంటే రెండు చిన్ని పాదాలు అంటే ఏ ప్రక్రియ? ద్విపద. ద్విపద బండారి బసవన్న, ఉడత సాయం రెండు కూడా ద్విపద అనే ప్రక్రియకు సంబంధించినవి. ఉడత సాయం ద్విపద. నెక్స్ట్ బండారి బసవన్న, బండారి బసవన్న కూడా ద్విపద అనే ప్రక్రియకు సంబంధించినవి. నెక్స్ట్ చీమల బారు. చీమల బారుకి ఏం చెప్పుకున్నాం? అమర్ అనే వ్యక్తి వ్యక్తికి చీమలను చూస్తే వాటికి భయపడి తన చెల్లెళ్ళు వచన మరియు కవితలు తన అమ్మ చుట్టూ తిరిగిన జ్ఞాపకాలు గుర్తొస్తాయి అనేది ఇందాక మనం కోడ్ చెప్పుకున్నాం. అంటే దాని నుంచి మనకి ఏమేం పాఠ్యాంశాలు? అమరులు, చీమల బారు, నెక్స్ట్ అమ్మ జ్ఞాపకాలు. చీమల బారు ఒకటి, నెక్స్ట్ అమరులు ఎక్కడుంది? అమరులు, నెక్స్ట్ ఇంకొకటి అమ్మ జ్ఞాపకాలు. ఈ మూడు కూడా ఏంటిది? వచన కవిత. వచన కవిత. ఇక్కడ అమ్మ అమ్మ జ్ఞాపకాలు కూడా వచన కవిత. నెక్స్ట్ అమరులు కూడా వచన కవిత. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నాయనమ్మ అని ఉంది. నాయనమ్మకేముంది? చిన్నప్పుడే నాయనమ్మ కథానికలు చెప్తుండేది. అంటే ఇక్కడ నాయనమ్మ అనే లెసన్, నెక్స్ట్ది చిన్నప్పుడే అనే లెసన్, రెండు కూడా కథానిక ప్రక్రియకు సంబంధించినవి. ఇక్కడ కూడా నాయనమ్మ అనే లెసన్ కూడా కథానిక అనే ప్రక్రియకు సంబంధించింది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ సింగరేణి. సింగరేణి అనే లెసన్కి మనము ఏం ప్రక్రియ అనుకున్నాం? సింగరేణి అనేది ఒక అసామాన్యమైన సంస్థ. దాని గురించి ఎన్నో వ్యాసాలు తెలుగులో జానపద గేయాలు వెలువడ్డాయి. అంటే ఇక్కడ సింగరేణి అనే లెసన్, నెక్స్ట్ తెలుగు జానపద గేయాలు అనే లెసన్, అసామాన్యులు, ఈ మూడు ఈ మూడు కూడా వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించింది. చూడండి, ఇది వ్యాసం. నెక్స్ట్ సింగరేణి కూడా వ్యాస ప్రక్రియ, తెలుగు జానపద గేయాలు కూడా వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించినవి. ఓకే, అంటే ఈ విధంగా కోడ్స్ అనేది గుర్తుపెట్టుకుంటే మనకి ఏ లెసన్ ఏ ప్రక్రియకు సంబంధించింది అనేది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఈ సిక్స్త్, సెవెంత్, ఎయిత్కు సంబంధించినవి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇంకా కొన్ని మనకి కోడ్తో సంబంధం లేనివి, అంటే సింగిల్ సింగిల్గా ఒక్కొక్క లెసన్ ఒక్కొక్క ప్రక్రియ సింగిల్గా ఇచ్చారు. అవి స్నేహబంధం.
స్నేహబంధం అనేది కథ అనే ప్రక్రియకు సంబంధించింది. నెక్స్ట్ ఇక లే లేఖ అనేది మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. లేఖ అనేది లేఖ రచన. నెక్స్ట్ ఇంకేమి ఇచ్చిండు, శతకం. శతక సుధ అనేది శతకం, అది దానికి అది ఈజీగానే గుర్తుపెట్టుకోవచ్చు. ఇక బాలనాగమ్మ, మనకి మామూలుగా బాలనాగమ్మ అనేది జరిగిన కథలు, జరిగినవి మనకు ఇప్పుడు సమాజంలో ఎలా జానపద కథలు జానపద కథలుగా చలామణి అవుతాయి కాబట్టి బాలనాగమ్మ అనేది జానపద కథ అనే ప్రక్రియకు చెందింది. పల్లెటూరి పిల్లగాడ పాట అనే ప్రక్రియ. ఇక్కడ కాపాడుకుందాం అనేది పర్యావరణం గురించి పిల్లలందరూ సంభాషిస్తారు కాబట్టి అది సంభాషణ అనే ప్రక్రియకు సంబంధించిన లెసన్. ఇక్కడ రాణి శంకరమ్మ కూడా గేయ కథ. ఇప్పుడు గ్రామాల్లోని వేడుకలు, క్రీడా వినోదాలు, ఇది రేడియో ప్రసంగం. ప్రేరణ అనేది అబ్దుల్ కలాం తను ఎలా ప్రేరణ పొందాడు అని తనకు తాను రాసుకున్న లెసన్ నుండి మనకి ఇచ్చారు కాబట్టి అది ఆత్మకథ. నెక్స్ట్ ఇక శతక సదా ఎప్పుడైనా శతకం అనే ప్రక్రియ. ఓకే, ఈ విధంగా మ్యాక్సిమం కోడ్తో నెక్స్ట్ సింగిల్ సింగిల్ లెసన్స్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకొకటి మనకు త్యాగనిరతి. త్యాగనిరతి అనేది మహాభారతంలోని ఒక స్టోరీ కాబట్టి అది ఇతిహాసం అనేది ఈజీగానే గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ మనకు సముద్ర ప్రయాణం అనే దానికి కోడ్ ఏమి ఇచ్చినాం, సముద్ర ప్రయాణం అనేది ఒక అందమైన యాత్ర, అంటే యాత్ర రచన అనేది ప్రక్రియకు సంబంధించింది. నెక్స్ట్ మాట్లాడే నాగలి అనేది అది వేరే భాష నుండి మన భాషలోకి అనువదించబడింది కాబట్టి ఇది అనువాద కథ అనే ప్రక్రియకు సంబంధించింది. అంటే మనకి ఈ కోడ్స్ వల్ల టైం సేవ్ అవుతుంది, ఐడెంటిఫికేషన్ కూడా ఈజీగా మనము ఐడెంటిఫై చేయొచ్చు. తక్కువ టైంలో ఎక్కువ లెసన్స్ గుర్తుంచుకోవడానికి, ఎక్కువ సమయం గుర్తుంచుకోవడానికి ఉపయోగపడతాయి. ఓకే, నెక్స్ట్ మరిన్ని కోర్స్ కోసం, ఇంపార్టెంట్ బిట్స్ కోసం మన Thakshashila Teachers Academy WhatsApp group అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన లింక్ మన యూట్యూబ్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్తో మన గ్రూప్లో జాయిన్ కాగలరు. Okay, thank you all.